అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking updates. Friends, ఈ వీడియోలో రేపు ఎల్లుండి కూడా ఈ జిల్లాల్లో మనకి స్కూల్కి సెలవులు ఇచ్చే అవకాశం ఉందండి. ఎక్కడ అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి వరుసగా దసరా సెలవులు అయితే వచ్చినాయి. ఇంకా సోమవారం నుంచి స్కూళ్ళకి విద్యార్థులు అలాగే ఉపాధ్యాయులు హాజరు కావాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే చాలామంది ఈ స్కూల్కి వెళ్ళడానికి ఇంకా దసరా సెలవుల ఫేవర్ అయితే ఇంకా చాలామందికి పోవలేదు. అలాగే మన కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అయితే మనకి 7వ తేదీన కొమరం భీం సందర్భంగా ఈ యొక్క సెలవులు అనేది ఆసిఫాబాద్లో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో అలాగే రేపు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా విస్తారమైన వానలు కురుస్తాయని, అలాగే చాలామంది కూడా ఈ వానల వల్ల ఇబ్బంది పడతారు, డ్రైనేజీలు నాలాలు ఇవన్నీ కూడా ఈ ఉప్పొంగుతాయని, విద్యార్థులు కొంచెం కష్టమవుతుందని ప్రభుత్వం ఈ యొక్క వర్ష ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైనా మీకు సెలవు అని చెప్తేనే మాత్రమే మీరు మానటానికి ప్రయత్నించండి, కానీ స్కూల్ ఉందంటే వెళ్ళిపోండి, లేకపోతే మీరు సిలబస్ అయితే మిస్ అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఉధృతమైన వర్షాలు అయితే ఉన్నాయని ప్రభుత్వం సెలవు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇస్తే సెలవు ఇవ్వచ్చు స్వయంగా, లేదంటే ఈ యొక్క స్కూళ్ళు కాలేజీలు యథావిధిగా ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.